యేసు ప్రభువారు ఈ లోకంలో జీవించినప్పుడు మత్తయి సువార్త 5వ అధ్యాయంలో కూడా 8వ వచనంలో ఏమంటే, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారట. అంటే మనం దేవుణ్ణి చూడాలి అని అంటే దేవుని బిడ్డలారా, మన హృదయం ఎలా ఉండాలి చెప్పండి? శుద్ధిగా పరిశుద్ధముగా ఉండాలి. మీరు చూడండి, చాలామంది ఈరోజు అంటే దేవుని యొక్క ప్రేమ తెలియని వాళ్ళు ఏమంటున్నారంటే, ఇప్పుడు నాకు చూపించండి దేవుణ్ణి, నేను ఇప్పుడే చూడాలి, ఒకవేళ యేసు ప్రభు ఉంటే ఇప్పుడు నాకు చూపించండి అని చెప్పి కొంతమంది దేవుని బిడ్డలారా అంటే మూర్ఖత్వంగా మాట్లాడుతుంటారు. నేను చెప్తున్నా, దేవుడు ఏమంటున్నాడు చెప్పండి? యథార్థమైన హృదయం గలవారికైనా ప్రత్యక్షమవుతాడట. అంటే హృదయ శుద్ధి గలవారికైనా కనిపిస్తాడట. అంటే మూర్ఖంగా దేవుని బిడ్డలారా వ్యతిరేకంగా ఉండి మనం చేస్తే దేవుడు మనకు కనిపించాడు. హల్లెలూయా. ఒకవేళ నువ్వు వ్యతిరేకంగా ఉండి దేవుని కనిపించాలి అంటే ఎలా కనిపిస్తాడు తెలుసా? సౌలుకి ఎలా కనిపించాడు చెప్పండి? వ్యతిరేకంగా లేస్తుంటే ఆకాశం నుండి వెలుగుతో ఒక్క దెబ్బ పెటెళ్ళమని కొట్టాడు, అంతే, కింద పడిపోయి దేవుని బిడ్డలారా 3 రోజులు కళ్ళు తెరవలే ఇక. అంటే ఆయన స్టైల్ అట్లుంటది. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. అంటే నువ్వు ప్రేమతో ఉంటే నిన్ను ఆయన ప్రేమతో దర్శిస్తాడు. నువ్వు కఠినంగా ఉండి దర్శించాలంటే ఆయన దర్శనం వేరే తీరుంటుంది. అంటే బైబిల్లో చూడండి దేవుని బిడ్డలారా, కాబట్టి ఇక్కడ మనం చదువుకునే వాక్యం యథార్థ హృదయాలట. మనం కఠినమైన హృదయ మనస్కులు కాకుండా యథార్థమైన మనస్సుతో ఆయన ప్రార్థించి ఆయన మనస్సును గెలుచుకునే వారంగా ఉండాలి మనం. హల్లెలూయా చెప్పండి. ఆయన మనస్సును మనం గెలుచుకునే వారంగా ఉండాలి. అలాంటి కృప దేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్.